మెట్టుపల్లి మున్సిపల్ కార్యాలయం ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం స్వచ్ఛదనము పచ్చదనం కార్యక్రమాన్ని ఈ రోజు మెట్టుపల్లి పట్టణంలో గోల్ హనుమాన్ టెంపుల్ వద్ద నుండి మున్సిపల్ చైర్పర్సన్ రాణవేణి సుజాత సత్యనారాయణ ప్రారంభించారు. అనంతరం మున్సిపల్ చైర్పర్సన్ రాణవేణి సుజాత సత్యనారాయణ మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వము స్వచ్ఛదనము పచ్చదనం కార్యక్రమం ప్రారంభించడం చాలా మంచి కార్యక్రమాన్ని ఇది ప్రజలు గ్రహించాలని, మన ఇంటిని మనమే శుభ్రం చేసుకునే విధంగా మన ఇంటి పరిసరాలలో శుభ్రమైన వస్తువులలో నీరు ఉన్న తొలగించాలని, ఇంటి పరిసరాలలో ఇంటిలో చెత్త చెదారాలు లేకుండా తొలగించి ప్రతి ఒక్కరూ వారి వారి ఇంటి స్వచ్ఛదనమును కార్యక్రమంలో పాల్గొని దోమల బెడద లేకుండా చేయాలని, దోమల ద్వారా డెంగ్యూ, మలేరియా జ్వరాలు, విషపూరితమైన రోగాలు వస్తున్నాయని రాకుండా ఉండాలంటే దీనికి మనం స్వచ్ఛదనం పచ్చదన కార్యక్రమంలో పరిశుభ్రత మన ఇంటి పరిశుభ్రంగా ఉంచుకోవాలని అన్నారు.
ప్లాస్టిక్ కవర్ వాడకు అంటే ప్రాణాలు తీయకు అనాలా? ప్లాస్టిక్ కవర్ వాడకు, ప్లాస్టిక్ కవర్ వాడకు, ప్లాస్టిక్ కవర్ వాడకు. పచ్చదనం, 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 పచ్చదనం ప్రకృతి.
చేపట్టినటువంటి స్వచ్ఛదనం పచ్చదనం యొక్క కార్యక్రమం ఈ రోజు నుంచి అమలవుతుంది. ఈ కార్యక్రమం లోపల గ్రామ ప్రజలందరూ అనారోగ్య బారిన పడకుండా నీటి శుద్ధి కానీ, డ్రైనేజ్ సమస్యలు కానీ ఏదున్నా కానీ చెత్త చెదారం మనం ప్రజలను కూడా వారికి మున్సిపాలిటీ వాడుగా మనం సహకరించవలసిన అవసరం ఉంది. మనమే అనారోగ్యాల బారిన పడం కాబట్టి మనవంతు సహాయం కూడా మనము అధికారులకు ఇవ్వాలని ప్రజలందరికీ వేడుకుంటున్నాం. ఎందుకంటే ఈ రోజులలో అనారోగ్య సమస్యలు తీవ్రమవుతున్నాయి కాబట్టి మనం మన జాగ్రత్తలు మనం ఉండాలని కోరుకుంటున్నాం. అలాగే మొన్న ఈ మధ్యనే హైకోర్టు ఇచ్చిన సూచన మేరకు వీధి కుక్కలను వాటి సంరక్షణ కార్యక్రమానికి తీసుకెళ్ళమనగానే రాష్ట్ర ప్రభుత్వం కూడా దానికి స్పందించి వీధి కుక్కలను కూడా వాటి సంరక్షణ కేంద్రాలకు తరలించే పని ప్రభుత్వ ఆదేశాలు ఉన్నాయి కాబట్టి అవి త్వరలోనే జరుగుతాయి. అలాగే పట్టణ అభివృద్ధి కొరకు శ్రీ జువ్వాడి నరసింహారావు, కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్, నియోజకవర్గ ఇన్ఛార్జ్ జువ్వాడి నరసింహారావు గారు పట్టణ ప్రగతి కొరకు నిధుల కొరకు ప్రయత్నం చేసి పురపాలక సంఘానికి శ్రీ జువ్వాడి నరసింహారావు గారు త్వరలోనే అభివృద్ధి పనులకి మనం మంత్రి గారితో చర్చించ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో చర్చించడం జరిగింది. అలాగే ఒక 4-5 రోజుల లోపల రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ రెడ్డి గారు కూడా మెట్పల్లికి చేస్తున్నారు. అలాగే మెప్మా బిల్డింగ్ మరియు గ్రంథాలయ బిల్డింగ్ ప్రారంభోత్సవానికి గౌరవనీయ రవాణా శాఖ మంత్రి శ్రీ పొన్నం ప్రభాకర్ గారిని జువ్వాడి నరసింహారావు ఆహ్వానించడం జరిగింది. ఒక వారం లోపల కూడా మంత్రి గారు వస్తారని ప్రజలందరికీ తెలియజేస్తారు.
ఒకటే ప్లేస్.
తడి చెత్త పొడి చెత్త, తడి చెత్త పొడి చెత్త, తడి చెత్త పొడి చెత్త, తడి చెత్తను ఎరువుగా మార్చ, తడి చెత్తను, తడి చెత్తను, తడి చెత్తను, తడి చెత్తను, పొడి చెత్తను టిఆర్సీసీకి పంపాలి.
ప్రోగ్రాము మన మెట్పల్లి ఆరోగ్య రీత్యా అందరి కొరకు ప్రోగ్రామ్ చేయడమే. మీరందరూ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే తడి చెత్త పొడి చెత్త వేరు చేసి ఇవ్వాలి. ఇంటి చుట్టుపక్కల పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇల్లు ఒకటి మాది బయట మాది కాదని బయట వేయడం కాదు. ఇల్లు మొత్తం శుభ్రంగా ఉంచుకోవాలి. బయట కూడా ఇంటి ముందు కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. తర్వాత ఇళ్లలో నీళ్లు స్టాగన్ ఉండకూడదు. నీళ్ళను నిల్వ ఉంచి దోమలు చేసుకోవద్దు. ఎందుకంటే ఊర్లో మొత్తం డెంగీ వ్యాధి వస్తుంది. డెంగీలు వస్తున్నాయి కాబట్టి మీరు అందరూ జాగ్రత్తగా ఉండి ఇంటి ముందు అంతా శుభ్రంగా ఉంచుకొని ఇల్లు కూడా శుభ్రంగా ఉంచుకొని తడి చెత్త పొడి చెత్త రెండు వేరు చేసి మా మున్సిపల్ ఇవ్వాలని కోరుతున్నాను.
పాల్గొన్న అక్కలకు, చెల్లెళ్లకు, మరియు కౌన్సిలర్ సోదరులకు, ప్రతి ఒక్కరికి, అధికారులకు, కౌన్సిలర్ కమిషనర్ గారికి, మన చైర్పర్సన్ సుజాత అక్క గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఈరోజు ఒక మంచి కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అందులో మరి మనం ఇవాళ ప్రతి ఇంటికి ఇలా ఏదో ఒక విధంగా జ్వరంగా మనం జ్వరాలతో బాధపడుతున్నాం. ఒకటి మనం ఆలోచించాలి, ఇవాళ ప్రతి కుండీలలో కానీ, ఇంకా చెత్త మన టైర్లలో కానీ, ఇంకా ఇతరత్ర చిన్న చిన్న డబ్బాలలో కానీ మనం నీళ్లు నిల్వ ఉంచినట్టయితే దాని మీద పురుగులు వచ్చి మన కళ్ళ ముందర మనం చూస్తున్నాం. ఆ పురుగు అనేది ఒక్క మన ఇంటికే కాదు, ఒక మన ఒక్కరికే కుట్టది, ఆ వాడకట్లో ఉన్న వాళ్ళందరికీ వర్తిస్తుంది. దయచేసి ఒకటే, మీరు ఏడ నీళ్ళైతే మీరు నిల్వ ఉన్న ప్రాంతం ఉన్నదో దయచేసి నాది కాదు అని అనకుండా మనది అని అనుకొని ఆ నీళ్ళని పారబోసి శుభ్రంగా ఉంచినప్పుడు మరి మన వాడకట్లు కానీ మన గల్లీలు కానీ మన అందరూ బాగుంటాయి. అదొకటి. ఇంకోటి ఏంటంటే మనకు ముఖ్యంగా ఈ తడి చెత్త పొడి చెత్త అనేది మన వాళ్ళు ఏం చేస్తారు, అక్కలు అందరూ ఒకటే డబ్బాలో పోసి ఏం చేస్తారు, మన బండ్లలో ఇచ్చేస్తున్నారు. అటువంటిది కాకుండా దేని దానికి వేరు చేసినట్టయితే వాళ్ళు అక్కడ తీసుకుపోయి దాన్ని దేని దానికి సపరేట్ చేస్తారు. చేసినట్టయితే దాంతో కూడా మనకు ఈ రోగాల నివారణ అనేది మనకు కొంత ఏర్పడుతుంది. కాబట్టి దయచేసి మీరందరూ, ముఖ్యంగా నేను మీ అందరి తరఫున కమిషనర్ గారికి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, మరి ప్రతి గల్లీలలో కుక్కలు బాగా అయిపోయినాయి. కుక్కల బెడద ప్రత్యేక శ్రద్ధ.